V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hello and welcome to this candid conversation. చాలా ఏళ్ల క్రితం ఒక బుజ్జికొండ సినిమా తెరపై వచ్చి మెరుపులాగా మెరిసి, ఆ తర్వాత పెద్ద పెద్ద స్టార్స్తో చైల్డ్ ఆర్టిస్ట్గా తన ప్రయాణాన్ని కొనసాగించి 25-30 సినిమాల్లో నటించడమే కాకుండా అమితాబ్ బచ్చన్ గారి భుజాల మీద ఎక్కి కూర్చుని ఆల్మోస్ట్ సెట్స్లో ఆయనకి చాలా విషయాలు ఈయనే కన్వే చేసేవారని వినికిడి అప్పట్లో. ఇది కాకుండా తూనీగా తూనీగా ఎందాక ఈ పాటకు కూడా ఈ చైల్డ్ ఆర్టిస్టే తను బ్యూటిఫుల్ యాక్టింగ్తో మనందరినీ అలరించిన aanand Vardhan. అండ్ ఇప్పుడు ఏంటంటే నిదురించు జహాపనా అని ఒక చాలా ఆఫ్ బీట్ ఫిల్మ్ రాబోతుంది February 14th. It's love story, కానీ అలాంటి ఇలాంటి లవ్ స్టోరీ కాదు, రెండు డిఫరెంట్ ప్రపంచాల్లో అయ్యే లవ్ స్టోరీని డైరెక్టర్ ఎలా చెప్పారో మనం ఆనంద్ వర్ధన్తో మాట్లాడదాం. All about his journey. Hi, how are you?
Hi అండి. All good. Thank you so much. How are you?
బాగున్నాను.
<chuckles>
మీరు అమితాబ్ బచ్చన్ గారి నెత్తినెక్కిన ఫోటో ఒకటి కనిపించింది.
<chuckles> So
సో what అంటే beautiful long career as a child.
yeah! Long career. Very long.
ఇప్పుడు కూడా చైల్డ్ లాగే ఉన్నారు నిజం చెప్పాలంటే.
<laughs> మెయింటైన్ చేయాల్సొస్తుందండి. యాహ్! అదేం లేదండి. మేబీ.
నిద్రించు జహాపన ఎలా వచ్చింది?
నిద్రించు జహాపన యాక్చువల్‌గా నేను అంటే 6 ఇయర్స్ బ్యాక్ వచ్చింది నా 6, 7 years back to be honest. 7 years back వచ్చింది నా దగ్గరికి. అప్పుడేంటంటే even I was also looking out for opportunities. చూస్తున్నా. అంటే నాకేంటంటే కొంచెం ఒక కన్‌ఫ్యూజన్‌లో ఉన్నానండి అప్పుడు నేను. ఈ పెళ్లి చూపులు వచ్చి బాగా <chuckles> డిస్టర్బ్ చేసిందనమాట ఇండస్ట్రీని. అప్పుడున్న నా ఐడియాలజీస్ వేరు. సడెన్‌గా పెళ్లి చూపులు వచ్చేసరికి ఎవ్రీబడీ వాంటెడ్ అనదర్ పెళ్లి చూపులు అనమాట. అంటే మనం ఏం చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కేది కాదు. We want a పెళ్లి చూపులు అనే యాంగిల్‌లో ఉండేవారనమాట అందరూ. సో, అలాంటి టైంలో okay. Do I need to do something like this or should I bring out something else, అసలు ఇంకేమైనా ఉన్నాయా? లేదా అసలు కంప్లీట్ ఎక్స్‌పెరిమెంట్. సో, ఈ కన్‌ఫ్యూజన్ నడుస్తున్న టైంలో ప్రసన్న గారు sir, director and writer of the movie. ఆయన నన్ను అప్రోచ్ అయ్యి ఈ స్టోరీ చెప్పారు. First I thought it was కొంచెం ఎక్స్‌పెరిమెంటల్, అంటే విలేజ్ బ్యాక్ డ్రాప్, కొంచెం ఈ అర్బన్ కామెడీ జనాలకి ఎంతవరకు వెళ్తుందో లేదో ఏం తెలీదు. కొంచెం ఏదో వెరైటీగా ఉంది స్టోరీ, బట్ చూద్దాంలెండి. ఎందుకులేండి అంటే మనకి ఇలాంటివి అవసరమా అని అడిగా యాక్చువల్‌గా చెప్పాలి అంటే. అప్పుడు ఆయన స్క్రీన్ ప్లే యాడ్ చేసి చెప్పారండి. Then ఫిదా అయిపోయాను నేను దానికి.
అంటే ఆస్ట్రల్ ప్రొజెక్షన్ ఒకటి.
యాహ్! అంటే అది అసలు ఆస్ట్రల్ ప్రొజెక్షన్ అనేది దాంట్లో ఒక చిన్న ఇది పార్ట్. బట్ దాంట్లో చాలా ఇవున్నాయన్నమాట యాక్చువల్‌గా. చాలా లేయర్స్ ఉన్నాయి.
కంటిన్యూస్‌గా ఏదో ఒకటి జరుగుతుంది. అంటే నేను చిన్నప్పుడు ప్రతిరోజు రామాయణం వింటూ పెరిగానండి. యాస్ ఎ కథ. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నాకు ఎవ్రీడే స్టోరీ రామాయణం అనమాట. నాకు ప్రతిరోజు రామాయణమే ఉండాలి.
ఎలా చెప్పేవారు?
మా నాన్నగారు చెప్పేవారు. రోజు నిద్రపోయే ముందర ఆయన పడుకున్నా సరే నిద్ర తట్టి లేపి మరీ నాకు చెప్పాల్సిందే అనమాట. సో, నాకేంటంటే కథలు వినడం బాగా ఇష్టం అనమాట. సో, అలాగా సడెన్‌గా ఒక కొత్త కథ వినేసరికి ఫస్ట్ వావ్! ఓకే. ఇదైతే సూపర్. ఇది చేయాల్సిందే అని చెప్పి ఆ రోజు డిసైడ్ అయ్యానండి. చేద్దామని. అంతే, ఈ రోజు వరకు ఇంకా డిసైడ్ అయ్యే ఉన్నా అనమాట. యాహ్!
బ్యూటిఫుల్. అయితే ఇంతకాలం ఎందుకు పట్టింది ఆనంద్?
అంటే definitely it was not a cake walk, as you understand. 6 years అయితే ట్రైన్ భారీగా డిలేడ్ అనమాట. అసలు ఏంటంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ షాక్. ఇప్పుడు ఈ స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి చూసారా అండి? రెగ్యులర్ ట్రైన్స్ వెళ్ళిపోతుంటాయి టైంకి. వీటికి ఏంటంటే టైము దీని కంట్రోల్ ఉండదనమాట. ఎవడో ఒకడు ఫోన్ చేసి ఆపేయ్ అంటే ఆపేస్తూ ఉంటారు. సో, అలాగా ఏంటంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ హర్డిల్స్, అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఇన్సిడెంట్స్. ఇది ఎలా అంటే 'రెడీ' సినిమాలో సుధా గారు నడుచుకుంటూ వస్తుంటే బ్రహ్మానందం గారు వెళ్తుంటారు.
రామ్.
ఏమండి బాగున్నారా అంటే, "ఆ! సర్లే" అని చెప్పి ఒక ఎక్స్‌ప్రెషన్ చూసి వెళ్ళిపోతారు ఈయన. అలాగా మాకేమైనా హర్డిల్స్ వస్తుంటే కూడా మా ఎక్స్‌ప్రెషన్ ఇది, "ఆ! సరే వచ్చావా, సరే వెళ్ళు" అని. సో, ఏంటంటే అట్లా very variety variety combination of scenarios అన్ని హ్యాండిల్ చేసి ఫైనల్‌గా it took time. నాకు ఒక యాక్సిడెంట్ అయ్యి మధ్యలో దాని నుంచి రికవర్ అయ్యి నేను అదొక ఎపిసోడ్.
అమ్మో!
అదొక మేజర్ చంక్ ఆఫ్ టైమ్ లేపేసింది. ఇంకొంచెం మేజర్ చంక్ కరోనా వచ్చి 1, 2, 3 ఇచ్చి అది కొంచెం ఒక 2 ఇయర్స్ లేపేసింది అది. తర్వాత ఇంకా అన్‌ఎక్స్‌పెక్టెడ్ యాంగిల్స్. సో, ఏంటంటే డిలే అయ్యే కొద్దీ జనాలకి మెల్లమెల్లగా నమ్మకాలు తగ్గిపోతూ ఉంటాయి. To constantly be motivated. దీన్ని కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి అని. సో, మేమిద్దరం ఎలా ఉండేవాళ్ళం అంటే, ఇదిగో రేపు అయిపోద్ది. ఇదిగో రేపు అయిపోద్ది. సో, మేము కాన్స్టెంట్‌గా అందరిని మోటివేట్ చేసుకుంటూ యాస్ ఎ టీమ్ దాన్ని ముందరికి తీసుకెళ్తూ, వాళ్ళు కూడా మెల్లగా ఇన్నేళ్ల జర్నీలో ఏంటంటే, ఓకే పాపం కష్టపడుతున్నారు. ఈ సినిమా అయితే చేయాలి. ఈ సినిమా బయటికి రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా, అంటే ఇప్పుడు నాతో పాటు మా యూనిట్ అందరికీ కూడా ఈ సినిమా బయటికి రావాలి అనమాట. ఫర్ దెమ్, నా ఒక్కడికే కాదు. For them also it is a relief. హమ్మయ్య! వచ్చిందిరా నిద్రించి జాపన బయటికి మొత్తానికి అని. సో, అలాగా it was an incredible journey. Incredible అనమాట. అలా.
ఇన్క్రెడిబుల్ అంటే ఇప్పుడు వెనక్కి తిరిగి చూసి ఇప్పుడు సినిమా రిలీజ్కి చేతిలోకి వచ్చింది కాబట్టి అది చూసి మాట్లాడుకోగలుగుతున్నాం.
అవును. అవును.
బట్ అండర్గో అవుతున్నప్పుడు Almost మీకు ఒక రీబర్త్ ఎక్స్పీరియన్స్ అది.
ఓహ్ my God! యాహ్! యాహ్!
అంటే ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం అది షాకింగ్ ఇది.
అవునండి. యాహ్! యాహ్!
I just ఎక్కువ నేను దాని గురించి అడగను ఆనంద్.
షూర్.
బట్ మీ రికవరీ ప్రాసెస్ ఎలా ఉండింది? How did you get through the whole అసలు ఫస్ట్ అసలు సినిమా వదిలే లైఫ్, నా జుట్టు.
అంటే యాహ్! ఓహ్ my God! అంటే నేను లైఫ్‌లో అప్పటి వరకు చూడని యాంగిల్ అండి అది. That is one perspective where first time బ్రెయిన్‌కి అట్లాంటి ఒక యాంగిల్ ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలియడం అదే ఫస్ట్ టైమ్ అనమాట. That whole experience whatever was there. అప్పటి వరకు ఎప్పుడు చూడలేదు అలాంటి ఒక యాంగిల్ లైఫ్‌లో. సో, అదేంటి అంటే first few days it was utter shock. I still couldn't believe that this all happened. Okay.
అంటే మీరు ఏదో షార్ట్ కోసం వేసుకున్న ఒక డ్రెస్, అంటే తెలియని వాళ్ళ కోసం, వాళ్ళ బెనిఫిట్ కోసం చెప్తున్నా, షార్ట్ కోసం వేసుకున్న ఒక డ్రెస్, దానికి ఏదో ఫైర్ అది పెట్టి మీరు
అవునండి. యాహ్! ఆ! కోల్డ్ ఫైర్‌వి పెట్టాము. గొట్టాలు పెట్టాము. దానికి అండర్ కరెంట్‌గా ఒక వైర్ ఉంటుంది దానికి. So, it works. ఇప్పుడు మన స్టేజ్ ఈవెంట్స్‌లో పెడతారు కదా!
అవును, అది కాస్త అలా బెడిసి కొట్టేసింది.
ఎంట్రన్స్‌లకి వాటికి. ఆ! ఈ ఫైర్ బయటకొచ్చిన ఫైర్ కాలేదు. ఇవి ఈ అన్ని వీటన్నిటికి కనెక్టెడ్ వైర్ ఉంటుంది కదా! కంటిన్యూయస్‌లీ వైర్ కనెక్షన్ ఉంటుంది. ఆ వైర్ కాలిపోయింది. It is all electrical burns, not fire burns. So, there is a difference అనమాట దీంట్లో.
అమ్మ బాబోయ్, షాకులు తెలిసాయా లోపల?
యాహ్! సో షాక్ కాదండి. యాహ్! షాక్ కూడా కాదు. అది ఎలక్ట్రికల్ బర్న్స్ కూడా మండుతుంది. It is not electrical shock. Burn. Wire is burning your skin through అనమాట అలాగా. సో, ఆళ్ళేంటంటే మొత్తం ఇక్కడ యాక్చువల్‌గా ఏమైందంటే ఆ వైర్ అల్యూమినియం షీట్‌కి అంటుకోవడం వల్ల మొత్తం షీట్ అంతా వేడైపోయి, పీకితే షీట్‌తో పాటు తోలొచ్చేసిందనమాట.
అమ్మ బాబోయ్.
యాహ్! అవన్నీ అంటే నాకు యాక్చువల్‌గా నిజంగా హానెస్ట్‌గా చెప్పాలంటే గుర్తు తెచ్చుకోవాలని లేదండి. Yeah!
లేదు, అదంతా వద్దు, Recovery చెప్పమ్మా.
Yeah! Yeah! So, recovery వచ్చేసి అదే I was recovery ఏంటంటే first few days it was complete shock obviously. నేను I couldn't believe what has happened. I thought I was still dreaming. ఇది అయిపోవాలి. I have to wake up. I have to go to shoot అట్లా అనుకున్నా. ఓకే. 3 డేస్ తర్వాత I understood the situation that okay, this has happened అని. So, and every day it was a black screen. లిటరల్‌గా 2 months in the ICU. Every day it used to be like అంటే there were times నేను అసలు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక గంట సేపు ఇలా టీవీ చూస్తూ ఉన్నాననుకోండి. ఒక 1 అవర్ తర్వాత రియలైజ్ అయ్యేవాడిని. అరే! ఇది ఈ సినిమా కదా అని. You understand? అసలు 1 అవర్ లాస్ట్ అనమాట.
బ్రెయిన్
పోనీ అప్పుడు ఆ మూమెంట్‌లో ఈ 1 అవర్ వరకు ఏం ఆలోచించుకున్నా నేను అంటే ఏం గుర్తుండేది కాదు. సో, ఒక బ్లాక్ స్క్రీన్.
ఒక షాక్లో వెళ్ళిపోయారు.
Yeah! Black screen. అది ఎక్స్‌పీరియన్స్ చేస్తే గాని ఎవడికి అర్థం కాదనమాట అది. ఎందుకంటే మీరు ఆలోచించండి, కంటిన్యూయస్‌గా మనకు బ్రెయిన్ ఏదో ఒకటి థాట్ రన్ అవుతూనే ఉంటుంది. ఒక 1 అవర్ వితౌట్ ఎనీ థాట్స్ ఒక బ్లాంక్ స్టేట్‌లో ఉండగలగడం అనేది I think that is completely different. లిటరల్‌గా నాకు ఏం ఆలోచిస్తున్నా కూడా గుర్తుండేది కాదు. అట్లా అట్లా చూస్తుండేవాడిని. సడెన్‌గా గుర్తొచ్చేది. అరే నీ అమ్మ! మనం ఇది ఈ సినిమా కదా! ఇది కదా చూస్తున్నామని. అండ్ సేమ్ లిటరల్‌గా ఇంత దీనికంటే కొంచెం చిన్న క్వైట్ రూమ్ ఉండేది. ఆ రూమ్స్‌లో డైలీ ఆ రూమ్స్‌లో టైల్స్ ఉండేవి. కింద ఫ్లోర్ నుంచి పైన వీటి వరకు అనమాట. So my task was to count them. నాకు తెలుసు దాంట్లో 138 టైల్స్ ఉంటాయని తెలుసు నాకు. బట్ మళ్ళీ daily okay 1 2 3 4 this I used to do so that వేరే నెగెటివ్ థాట్స్ ఎంటర్ అవ్వకుండా ఉండడానికి I used to do this basically. ఎందుకంటే నా మంచం పక్కనే డిప్రెషన్ ఇవన్నీ కాపు కాసుకుని కూర్చునేవన్నమాట. We are ready to enter your world. You know your career is done. You are finished. You are done. గట్టిగా అరిచి చెప్తూ ఉంటాయి అవి మనకి. వాటి వాయిస్‌ని దాటుకుని అవన్నీ వదిలేసుకొని ఓకే. నువ్వు నాకు వినిపించట్లేదు, నువ్వు నాకు కనిపించట్లేదు, నీతో నాకు సంబంధం లేదు అనే ఒక యాంగిల్‌కొచ్చి ఏం చేయాలిరా ఇప్పుడు అంటే okay, let me do some. ఎందుకంటే I was totally wrapped with a bandage. అసలు ఏం మూవ్‌మెంట్ లేదండి. 2 months ఇట్లా ఇలా ఉన్నా నేను లిటరల్‌గా. Not even like this. 2 months అట్లా మూవ్‌మెంట్ ఉన్నా. తర్వాత తర్వాత కొంచెం వాకింగ్‌కి అవి పంపించేవారు. So daily I used to count each and every tile. There used to be 138 tiles. ఒకసారి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఒకసారి అక్కడి నుంచి, ఒకసారి కింద నుంచి, ఒకసారి అక్కడి నుంచి. మెల్లగా నర్సులతోటి మాట్లాడడము, వాళ్ళతోటి జోకులేయడము. ఏంటంటే my only thought was నేను డిప్రెషన్‌ని లోపలికి ఎక్కించుకోకూడదు నేను. That is my only goal అనమాట. తర్వాత ఏం చేస్తానో చూసుకుందాం. Because I even definitely and highlight ఏంటి తెలుసా అండి మొత్తం ఎపిసోడ్‌లో 2 months నాకు తెలుసు మొత్తం కాలిపోయిందని తెలుసు. మొత్తం బ్యాండేజ్ ఉందని తెలుసు. అంతా తెలుసు.
స్కిన్ గ్రాఫ్టింగ్ తీసుకెళ్ళేవారా?
ఆ! స్కిన్ గ్రాఫ్టింగ్ చేసేవారు. 2 టైమ్స్.
అంతా అనస్థీషియా ఉండేదా?
ఓహ్! క్లోరోఫార్మ్ అదొక హైలైట్ ఎక్స్‌పీరియన్స్ అది.
ఏంటది, క్లోరోఫామ్ ఇస్తేనా?
క్లోరోఫార్మ్ ఇస్తే అసలు అది అన్‌బిలీవబుల్ ఎక్స్‌పీరియన్స్ అండి అది.
అంటే ఇప్పుడు నవ్వుతూ ఎందుకు చెప్పుకుంటున్నావు అంటే
డాక్టర్ ఇలా మనల్ని చూస్తూ మాస్క్ పెడుతూ now we are giving you chloroform, you will be out in 3 seconds. Okay. Ready 3 2 1 అని చిటికేస్తాడు. బ్లాక్. అసలు మళ్ళీ you wake up after some 4-5 hours or 6-7 hours maybe. Just 3 సెకండ్స్‌లో you are gone. అలా ఆక్సిజన్ తెలుస్తూ ఉంటుంది. You are gone in 3 seconds. అసలు అల్టిమేట్ ఉంటుంది ఆ ఎక్స్‌పీరియన్స్ అసలు. ఓహ్ my God!
అబ్బా! వినడానికే భయానకంగా ఉంది నాన్న.
Yeah!
ఎంత ట్రామా తండ్రి నీకు.
అయితే యాహ్! అయితే ఈ 2 months నేను అసలు డాక్టర్‌ని అడగలేదండి. One single question that I did not ask the doctor was ఇది హీల్ అవుతుందా? ఇది రికవర్ అవుతుందా? అని అడగలేదు నేను. ఎందుకంటే నాకు భయం.
ఆయన నో చెప్తే ఎలాగా?
ఆయన నో చెప్తే I know I will be broken. So I know ఇప్పుడు కనుక ఆయన లేదమ్మా ఇది పర్మనెంట్ అన్నాడంటే నాకు ఎక్కడో ఎళ్లి దుంకేయాలనిపిస్తది. సో నాకొద్దు. నాకు నో వద్దు నాకు. మేబీ తర్వాత చెప్పని అప్పటికి I will build up my strength so that I will be able to take that answer as a no. నాకు తెలుసు ఎక్కడో కొడుతుంది లోపల. ఇంత జరిగిన తర్వాత ఏం చేస్తారు దీన్ని?
ఏం చేయలేరేమో. ఇంతగా చిన్న చిన్న దెబ్బలు తగిలితేనే జనాలకి స్కార్స్ ఉండిపోతాయి.
అవును.
ఇది పొరలు పొరలు ఊడొచ్చింది.
బాగానే రికవర్ అయింది కానీ.
యాహ్! గాడ్స్ గ్రేస్ బానే రికవర్ అయింది. అండ్ నేనసలు పట్టించుకోవడం మానేసానండి. ఇవి ఉన్నాయని కూడా నాకు I sometimes don't even remember. Now I am in that state. So, I'm actually very happy అనమాట.
So what kind of counselling did you take?
నేనేం కౌన్సెలింగ్ తీసుకోలేదండి.
నువ్వే కౌన్సిలింగ్?
ఆ! నాకు సెల్ఫ్ కౌన్సెలింగ్. I talk.
నువ్వని వచ్చేసింది, సారీ, మీరే counselling.
No, please, I'm actually happy with నువ్వు. Very easy to talk.
ఎందుకంటే చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి నా మైండ్లో నువ్వు ఇంకా చైల్డే కాబట్టి.
Yeah! Yeah! <chuckles> అవునులే. సో, కౌన్సెలింగ్ అంటే లేదండి. I think I was stronger as a person even before and I am much stronger as a person after అన్నమాట.
After.
After much much stronger. అంటే
So ICU నుంచి బయటకు వచ్చాక ఏం చేశారు? వార్డ్లో పెట్టారా కొన్ని రోజులు?
లేదు. ఇంకా నేనే యాక్చువల్‌గా అంటే బేసిక్‌గా see, it was not only about being in the hospital. The burns ICU will cost you nothing less than 75,000 to 1,00,000 per day.
అలాగే 60 డేసా?
ఆ! So, you understand. So ఆ!
50 lakhs.
అంటే ఇగ వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకొని, కొంచెం తక్కువ చేపించుకొని, ఇగ నానా పాట్లు పడి బయటికి. సో, నేను కూడా ఏంటంటే నేను కనుక స్ట్రెంత్ చూపించి నేను బానే ఉన్నాను అంటే డాక్టర్ నన్ను కొంచెం తొందరగా రిలీజ్ చేస్తాడు. So, it is not a financial burden to my family also or whoever is dealing with that situation. So, I really wanted to cooperate with the doctor అనమాట. ఓకే. నేను చూడు నేను బాగున్నా. నాకొచ్చేసింది అంతా. నాకు బానే ఉంది. నన్ను ఇంటికి పంపించేయి. నువ్వు you just send me home. I am fine. You trust me. మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారంటే, ఏ బానే ఉన్నా, సూపర్ సూపర్. ఎందుకంటే I don't know whether I am అంటే నేను తర్వాత బాగుంటానా? బాగుండనా? అనే యాంగిల్ నాకు తెలీదు.
ఇంటికి వెళ్ళిపోవాలి ముందు.
ఇంటికెళ్ళిపోవాలి. అందరికి నేను బాగున్నానని చెప్పుకోవాలి ఫస్ట్. అది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు ఆ స్టేజ్‌లో. అంటే that act I thought it was very mandatory. Because నాకేంటంటే నా మీద నాకు నమ్మకం. నేను తర్వాత నేను బాగుంటాను. ఏదో ఒకటి చేసి నేను బాగా అయిపోతాను నేను. I know that I will do for sure అది. నాకేంది ఇప్పుడు ఇప్పుడు నేను నమ్మేది ఒకటేనండి. You hardly live for 60, 70 years. Okay. దాంట్లో నీకు ఈ ట్రామా అయింది. ఒక 2 months, 3 months, 1 year ఎగిరిపోయింది. నువ్వు ఇంకా జీవితాంతం ఇంకా దీని గురించే తలుచుకొని బాధపడితే you are spoiling your life. There is no point. నువ్వు ఏం ఆలోచించుకోవాలి, ఏం ఆలోచించుకోకూడదు అనేది మన చాయిస్. థాట్స్ వస్తూ ఉంటాయి. వచ్చి తలుపు తడుతుంటాయి.
అవును.
దేనికి తలుపు తీస్తావు, దేనికి తలుపు తీయవు అనేది మన choice. So, for me I think all these are unnecessary. గడప బయటే ఇవన్నీ. గడప లోపల ఉంచుకుని హ్యాపీగా, ఉల్లాసంగా జంధ్యాల గారి సినిమా కామెడీ జోకులు you know అది మన చాయిస్ కదండీ. హ్యాపీగా నవ్వుకుంటూ బతికేయొచ్చనమాట. సో, అలా
అమ్మ వాళ్ళు ఉన్నారా కూడా ఐసీయూలో?
అమ్మ వాళ్ళు ఆ! అంటే ఉన్నారండి. మా బాబాయ్ ఉన్నారు. సో, ఎవ్రీ డే ఆయన అక్కడే ఉండేవారు అక్కడ. మా డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో ఇద్దరు, వాళ్ళిద్దరు అక్కడే పాపం స్టే అక్కడే చేశారు వాళ్ళు 2 మంత్స్.
ఎంత ట్రామా మా అందరికి.
యాహ్!
బట్ అంతా ఆ ఎపిసోడ్ అయిపోయింది.
చాలా. అయిపోయింది. Yeah!
So now you are back with నిద్రించు జహాపన కాదు,
Oh! Back much strength. Yeah!
దున్ని అవతల పెట్టు జహాపన.
<chuckles> Yeah! Yeah! అంతేనండి.
అంతే కదా?
అంతే. అంతే.
సో అదే అయితే నాకు ఒక ఆశ్చర్యం ఏంటంటే, Anand and both your heroine.
ఆ! అవునవును.
ఒక హీరోయిన్ నేను కలిశాను, ఆ రెండో అమ్మాయిని కలవలేదు.
రోషిని పాపం కలవలేదు.
రోషిని కలవలేదు, but I met Navami.
Navami. Yeah!
So మీ ఇద్దరు 6 ఏళ్లలో మారకపోవడం ఏంటి?
<laughs> చాలా కష్టం ఉందండి దాని వెనకాల. అంటే నా గూగుల్ ఫోటోస్ తీస్తే ఈ 6 ఏళ్లలో నా గ్రాఫ్ ఇట్లా ఇట్లా ఎళ్లి ఇట్లా ఇట్లా 2, 3 సార్లు వచ్చి.
హెయిర్ స్టైల్ కూడా మారలేదా?
లేదు లేదు. అంటే దానికి కొంచెం వెయిట్ లాస్ చేశా అప్పుడు ఒక రోల్‌కి. అంటే నాది I am like an ఊసరవెల్లి అనేది నా ఫీలింగ్ అండి. I want to change colours. I want to change personalities. I want to change body languages. నాకు నాకే బోర్ కొట్టేస్తుంది. ఒకలా ఉంటే ఏ చాల్లే వీడు ఇంకొకడిని తీసుకురా అని చెప్పి ఇంకొకటి వేసుకుంటా అనమాట. For me it is like that.
చాలా మంది తిట్టుగా చెప్తారు, గర్వంగా చెప్పుకుంటున్నాం ఆనంద్, వెరీ నైస్.
ఆ! నాకు హ్యాపీ అది.
అంటే your true thoroughbred actor అనమాట.
యాహ్! అంటే for me it is like బావుంటుంది కొన్ని రోజులు. అంటే it is like wearing a good shirt for certain time. తర్వాత okay.
But who is the core real Anand?
వాడొకడుంటాడు. వాడు తొందరగా దొరకడు ఎవడికి.
ఎవరికి దొరకడు.
అంటే దొరకడు అంటే ఇన్ the sense వెతికినా కూడా డీపర్ లెవెల్స్‌లో ఉంటాడనమాట ఎక్కడో ఎక్కడో.
ఉంటాడు, ఉంటాడు.
So it is very difficult to find that person unless and until అది టచ్ అవుతే తప్ప అది రాడనమాట తొందరగా బయటికి. It is all అందరూ అంతే, తెలుసో తెలియకో. మీరు హానెస్ట్‌గా చూసుకుంటే everybody has that filters. Just that జనాలు ఒప్పుకోరు అంతే. బట్ అందరూ ఆల్మోస్ట్ చేసే పనే ఇది.
అవును.
ఎంతమంది ఇప్పుడు జెన్యూన్‌గా ఉన్న, తెలుగులో సామెతలుంటాయి. మంచోడికేరా అన్ని కష్టాలంటారు. ఎందుకు చెప్పండి? అంటే నువ్వు జెన్యూన్‌గా హానెస్ట్‌గా ఉంటే నీకు కష్టాలు వస్తున్నాయని నీకు తెలుగు చెప్తుంది, నేర్పిస్తుంది, నీకు సామెతలు చెప్తున్నాయి.
అవును.
So somewhere or the other you are choosing that okay. మనం ఉండొచ్చా? ఉండకూడదా? మనం కమర్షియల్‌గా ఉండాలా? హానెస్ట్‌గా ఉండాలా?
So you're saying as we're choosing our attitude again and again, ఎక్కడో అక్కడ అందరం ఊసరు వెళ్ళామని.
యాహ్! అంతే, అందరం ఊసరవెల్లులమే. You are just not accepting that fact అంతే.
బతక నేర్చిన వాళ్ళందరూ ఊసరు వెళ్ళు, వేరే వాళ్ళు అసలు స్పెక్ట్రంలో ఉండరు.
అందరూ 100% దాంట్లో. అంతే, ఉండరు గూడా. బతక నేరవాలంటే నువ్వు ఊసరవెల్లి అయితేనే నువ్వు బతక నేరుస్తావు. ఎక్కడో ఇది 99% జరిగే ఇదండి.
ఇంత చిన్న వయసులో ఇలా విజ్డమ్ ఎలా వచ్చింది చైల్డ్ ఆర్టిస్ట్గా ఉంటూ?
అదే ఆఫ్టర్
ఇదయ్యాక వచ్చిన విజ్డమ్.
అరోమా థెరపీ లాగా ఎలక్ట్రో థెరపీ తర్వాత మొత్తం లోపలున్న కరెక్ట్ అన్ని కనెక్షన్స్ అన్ని వైర్స్ అన్ని పీకేసి ప్రాపర్ కనెక్షన్స్ వచ్చాయన్నమాట ఇప్పుడు.
ఓ దేవుడు, ఇది ఆల్మోస్ట్ రీబర్త్ ఆనంద్ నీకు.
రీబర్త్ అనండి. యాహ్! అంటే mentally also it is a rebirth for me. Yeah!
I know, I can see that in you, there's tremendous maturity.
Not just physical. Yeah!
నాకైతే ఏదో కాంతిపుంజం ఆ టైంలో ఎంటర్ అయిపోయిందేమో డౌట్.
ఆ! ఏమోనండి. అంటే యాహ్! అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా I used to question things the way they are. ఎందుకిట్లా అంటే ఇంట్లో చెప్పే పదే పదే చాదస్తాల గురించైనా గానీ, హ్యాబిట్స్‌కైనా గానీ, లేతే చాలా విషయాల మీద I used to wonder why this is happening. వీళ్ళెందుకు ఇలా చెప్తున్నారు? అక్కడ జరగాల్సింది ఏంటి? దాని పర్పస్ ఇంకో ఏదో ఉండుంటది.
వీళ్ళు మనకు సరిగ్గా ప్రాపర్‌గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు అనేది నా బాధ బేసిక్‌గా. సో, అలాంటి కొన్ని ఆన్సర్స్ నాకు <chuckles> దీని తర్వాత కొంచెం గట్టిగా తగిలాయన్నమాట. Okay. I found that bridge. Okay. వీళ్ళు చెప్పేదానికి మన జీవితంలో జరిగే వాటికి okay, there is connection. But it is just that అదొకటి ఉంటుంది చూసారా? ఒక చైనీస్ గేమ్. లాస్ట్ వాడు ఒకటి కమ్యూనికేట్ చేస్తే ముందరకొచ్చేసరికి ఫైనల్‌గా Chinese whispers.
Chinese whispers.
Totally the message itself is gone.
Correct.
అలాగా మన పూర్వీకులు ఏవేవో చెప్పిన వాటిని మనకి with respect to God, with respect to భక్తి, with respect to puja, with respect to energies, with respect to everything. వాళ్ళు చెప్పినవన్నీ కూడా somewhere or the other it's been totally misinterpreted అనమాట. అది నా బాధ. ఎక్కడో నమ్ముతానండి.
అయితే దేవుణ్ణి నమ్ముతావా ఆనంద్?
కానీ జనాలు ఇలా నమ్ముతున్నట్టు నేను నమ్మను నేను. అంటే
అంటే నిన్ను రక్షించింది దేవుడేనా?
డెఫినిట్‌గా దేవుడే. అంటే డెఫినిట్‌గా దేవుడే. అక్కడ హైలైట్ ఏంటి అంటే అక్కడ చంపేద్దామని డిసైడ్ అయినా కూడా అది కూడా దేవుడే అంటా నేను. ఎప్పుడు కాపాడేవాడే దేవుడు కాదు. అప్పుడు చంపేవాడు కూడా దేవుడే. You know that is the angle అనమాట. సో, మనం ఏంటంటే చాలా మందికి మనలో దేవుడంటే ఒక పోలీస్‌లాగా అండి. భయం చాలా మందికి. భక్తి కాదు. They fear God. మనం ఏదో చేసేస్తే దేవుడు ఏదో చేసేస్తాడు మనకి. లేకపోతే ఏదో చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనం హుండీలో డబ్బులేయకపోతే దేవుడు ఏమైనా అనేసుకుంటాడేమో. They have so many wrong interpretations about God. So, అవన్నీ కొంచెం బాధ అనిపిస్తాయన్నమాట. నిజంగా నువ్వు ఆలోచిస్తే దేవుడు నువ్వు అలాంటి అనుకున్న ఫార్మ్‌లో ఎగ్జిస్ట్ అవ్వడు. అది వేరే, అది the concept is completely different.
అవును.
But వీళ్ళు దానికి ఒక ఫిజికల్ షేప్ ఇవ్వడమో, లేకపోతే కొన్ని సర్టెన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం వల్లనో ఏంటి అంటే నీకది వేరేలా అర్థమవుతుంది. నువ్వు వేరేలా కమ్యూనికేట్ చేస్తున్నావు అంతే. Yeah!
Wow, this was a transformative kind of an experience.
<laughs> Yeah!
అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా your journey was very fun కదా?
వెరీ హిలేరియస్ <chuckles> అసలు.
అవన్నీ గుర్తున్నాయి కదా ఆనంద్?
చాలా గుర్తున్నాయండి.
నేను ఎవరిని?
<laughs> I remember you in RTC Cross Roads with my grandfather first time అసలు ఇట్లా. అప్పుడే నాకు అంటే నాకు అప్పుడు అంటే not as an anchor, I know you as a singer. Professional singer. Okay. అంటే obviously music to music talking కాబట్టి చిన్నప్పుడు ఓకే. కర్టెన్ వెనకాలని ఓకే. వీళ్ళేదో పాడుకుంటున్నారు విందామా అని చెప్పి I think that was my first introduction.
But చాలా you look very cute on screen child ఆర్టిస్ట్గా.
Oh! Thank you so much అండి. Thank you.
I saw, చెప్పాను కదా, అందరు హీరోలతో you had opportunity. ఎన్ని 200 ఫిల్మ్స్ అయ్యాయి దగ్గర దగ్గర?
లేదండి. నేను ఇందాక అదే అనుకున్నా. అమ్మో! ఇది ఆల్‌మోస్ట్ 3-4 టైమ్స్ లెక్క పెరిగిపోయింది.
50, 60నా?
20, 25 ఉంటాయండి. యాహ్!
ఎందుకో నాకు 200 చెప్పారు మన వాళ్ళు.
<laughs> ఒక జీరో ఒకటి ఎక్స్‌ట్రా అట్లా యాడ్ చేసినట్టు.
అంటే అప్పుడు అనుకున్నా, నాకు నేను సరిపెట్టుకునేది ఏంటంటే అన్ని సినిమాలు నేను చూడను కదా, లేకపోతే వాళ్ళేమో ఆ 200 పాతిక సినిమాల్ని మేబీ 10 సార్లు ఒక్కొక్క సినిమా చూసారేమో, అలా 200 అయి ఉంటుంది.
<laughs> అదే. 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 యాహ్! మేబీ. అంటే సెట్ మాక్స్‌లో 'సూర్యవంశం' ఒకటి చూసుంటేనే దాంట్లో ఒక 100 ఎగిరిపోయి ఉంటాయి నాకు తెలిసి.
How was your experience సూర్యవంశంలో Amitabh Bachchan గారితో ఆ ఫోటో అసలు క్యా క్యా bath high.
ఓహ్! Yeah! I think that was అదే దానికి ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ పెట్టి కూడా రాసా. లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ అవార్డ్ అని. అంతే. You cannot ask for more. అలాంటివి జరగాలని రాసిపెట్టుంటే తప్ప జరగవు అవి. That's all.
Interaction ఉండింది అప్పుడు బచ్చన్ గారితో?
చాలా అండి. అంటే I was the youngest on the set కాబట్టి ఆయన్ని ఏదన్నా ధైర్యంగా అడగగలిగేది ఎవడైనా ఉన్నాడా అంటే అది నేనే. అప్పుడప్పుడు ఆయనకి షాట్ రెడీ ఉందని చెప్పడానికి కూడా నన్ను పంపించేవారు. అంటే he used to prepare a lot for the shot అన్నమాట.
ఎలా వెళ్ళి అంకుల్ అనేవాడివా?
ఆ! <laughs> ఆయనేంటంటే చిన్న అమితాబ్ బచ్చన్ గారిని ఇంట్లోంచి తరిమేసే సీన్ ఒకటుంటుంది. ఒక సింగిల్ పేజ్ సీన్ ఒకటి స్ట్రెచ్‌లో చెప్తారనమాట. దానికి ఆయన ఆల్‌మోస్ట్ ఒక 1, 1 ½ అవర్‌గా అదే మూడ్‌లో ఉన్నారు. గెటప్ ఏసుకొని. మొత్తం అలా, అలా కూర్చొని ఉన్నారనమాట. వీళ్ళందరికీ అర్థం కావట్లేదు. ఎళ్లి పిలుద్దామా వద్దా ఇప్పుడు పిలిస్తే ఆయన తిడతారా అని చెప్పి. అందరూ చూస్తున్నారు. అందరం వెయిట్ చేస్తున్నాం ఆయన రెడీ అంటే రెడీ అని. నాకెలాగో లేదనమాట షాట్. సో, పక్కనున్న అసిస్టెంట్ డైరెక్టర్లు నన్ను పిలిచి కొంచెం వెళ్ళి అట్లా షాట్ రెడీ అని చెప్పవా నువ్వు? కొంచెం వెళ్ళి చెప్పవా నువ్వు అంటే నాకు కూడా టెన్షనే. ఆయనను చూస్తేనే భయమేస్తుంది. సరే అని చెప్పి దగ్గరికి అలా నీట్‌గా నడుచుకుంటూ ఎళ్లి ఏం లేదు. ఎళ్లి ఆయన ఎదురుగుండా ఎళ్లి నించునేవాడిని అంతే. ఆయన చూసి అప్పుడు రియలైజ్ అయ్యేటోడు. ఓహో! మనము షూటింగ్‌లో ఉన్నాం కదా! అని చెప్పి పక్కకు చూసుకుంటే సార్ షాట్ రెడీ అంటే ఆ! ఓకే అని చెప్పి లేచొచ్చేసారు.
అప్పుడు ఎన్నేళ్ళు నీకు?
నేను I was in third class అండి. థర్డ్ క్లాస్ అంటే 10 అస్సలు రాదు.
సో హిందీ వచ్చా అప్పుడు?
అక్షరం ముక్క రాదు.
మరి ఆ అంకుల్తో ఏం మాట్లాడేవాడివి?
ఓన్లీ కమ్యూనికేషన్ నాకొచ్చిన అత్యవసర ఇంగ్లీష్ తోటే కమ్యూనికేషన్ అప్పుడు. Uncle my name Anand, uncle this, uncle that అని ఏదో వచ్చిన లిటిల్ బిట్ ఇంగ్లీష్ తోటి మేనేజ్ చేయడమే అంతే. వేరే లాంగ్వేజ్ ఏం లేదు.
ఆ తర్వాత your other memorable films heroes?
Obviously Manasantha Nuvve. One of ది అంటే forever and forever and ever.
అబ్బా! ఆ పాట పాడవా?
తూనీగా తూనీగా ఇందాక
ఇందాక పరిగెడతావే రావే నా వంక, దూరంగా
రావే నా వంక పోనీక ఉంటావా నీ వెనకాలే రాణి సాయంగా.
ఉంటాగాని వెనకాలే రాని సాయంగా,
అలా వంక ఈ వంక ఓ ఓ <laughs> ఉంది.
ఆ వంక ఈ వంక ఓహో. పర్లేదు, మన సింక్లోనే ఉన్నాం.
యాహ్!
అద్భుతం. ఆ తర్వాత అంటే వరుస పెట్టి వచ్చేవా ఆపర్చునిటీ? స్కూల్ ఎట్లా మేనేజ్ చేసేవాడివి?
అంటే పాపం బాగా సపోర్ట్ చేసేటోళ్ళు స్కూల్‌లో టీచర్స్ గూడా లీవులిచ్చి, తర్వాత నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు నా కోసం 2 నోట్స్ రాసుకునేవాళ్ళు ప్యారలల్‌గా. స్కూల్‌లో రన్నింగ్ నోట్స్ ఒకటి, వాళ్ళ బుక్‌లో ఒకటి, నా బుక్‌లో ఒకటి. ఒక లైన్ అక్కడ, ఒక లైన్ ఇక్కడ. టైమ్ ఉంటే అంటే కొంచెం టీచర్ మెల్లగా చెప్తే, లేదంటే వాళ్ళ బుక్కులు నేను తెచ్చుకొని నేను షూటింగ్‌లో కూర్చొని రాసుకునేటోడిని.
అలా.
అప్పట్లో హెవీ రైటింగ్ వర్క్ ఉండేది. ఇప్పుడంటే పిల్లలకంతా టైపింగ్ ప్యాడ్స్ ఉన్నాయి గానీ అప్పుడు ఏం పేజీలు పేజీలు రాయడమే కదా! సో, హెవీ హెవీ బుక్స్ ప్రతి సబ్జెక్ట్‌కి ఒక బుక్ ఉండేది. సో, అన్ని పుస్తకాలు పెట్టుకొని షూటింగ్‌లో కూర్చొని దన దన రాసుకొని చదువుకుంటూ అంటే I was an Good student. Not తోపని చెప్పను కానీ గుడ్. అంటే basically I like to be jack of all trades అండి.
అన్నిట్లో నేను ఉండాలి.
అన్నిట్లో ఉండాలి. నాకేం టాపర్ అయిపోవాలి, దాంట్లో ఇదే అచీవ్ చేసేయాలి, అట్లా ఏం లేదు. I want to taste everything. I want to have a feel of everything. I want to experience everything. అంతే. నాకు for me that is life. నువ్వు ఒక దాంట్లో నేను అదే 10 సార్లు చేసి పర్ఫెక్షన్ అంటే ఇంకా మిగతాది ఎప్పుడు చూస్తావు? ఓకే, నీకు if that is giving you kick, please do. నాకైతే అది that doesn't give me kick. For me నేను ఆకు చూస్తా, మొక్క చూస్తా. I want to look around, have my own time, అంతే అలా.
సో హీరోలు అందరితో, ఆర్టిస్ట్, కో ఆర్టిస్ట్తో ఎవరితో నీకు మెమరబుల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి?
ఆ విషయంలో అయితే జగపతిబాబు గారు డెఫినెట్గా. ఎందుకంటే ఆయనకి is like my fatherly figure for me definitely. అంటే ఆయన చూపించిన కేర్ కానీ ప్రేమ కానీ, ఒక చిన్న సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కదా డెఫినెట్గా. మిగతా వాళ్ళ మీద వచ్చే అటెన్షన్ వేరు, మన మీద వచ్చే అటెన్షన్ వేరే ఉంటుంది చిన్నప్పుడు. సో చాలా బాగా చూసుకునేవారు. అండ్ not about ఇవన్నీ సెట్ మీద జరిగేవి కాదు కానీ off the camera, away from the sets, as a human being on a personal level connection, I think that was very beautiful. నా బర్త్డేకి మా ఇంటికి వచ్చారు ఆయన. చిన్నప్పుడు ప్రియరాగాలు షూటింగ్ జరిగినప్పుడు మా ఫ్లాట్లో 150 మంది ఉంటే అసలు దద్దరిల్లిపోయింది మా ఇల్లు ఆ రోజు ఆయన వస్తే. మొత్తం నిండిపోయారు జనం అంతా ఆయన చూడడానికి. సో ఆ నెసెసిటీ లేదు ఆయనకి రావడానికి ఆ టైంలో, but still to make that personal connection.
ఇప్పుడు ఎల్లుండి ఆయన బర్త్డే, అదే మనకి 12 ఫిబ్రవరి.
అవును. ఓహో,
ఒకసారి విష్ చేసేస్తే పోతుంది కదా.
100% Jagapathi Babu uncle, forever forever and ever. నాకు షూటింగ్లో అంటే సినిమాలో you are like my first dad <laughs> అంతే. ఇంకా వేరే డాడ్స్ ఉంటారని కూడా అనుకోను నేను. I think you are like that for me. మీరు నన్ను ఎంత ప్రేమించినా ఏమున్నా for me it is a different story altogether. I have a different story to tell to the world.
right.
So please be whatever you are. I think that is the best part of you and that is what we love. Happy birthday uncle.
అసలు Full rocking కదా అసలు.
<laughs> Full rocking,
ఇప్పుడు విలన్ అయిపోయాకైతే మరీ నువ్వు too much.
unfiltered, unfiltered. And అదే అన్నారు, అలా ఉండడం కూడా చాలా కష్టం. ఇందాక నేను అదే 99 మంది ఊసరవెల్లులు ఉంటే somewhere there are people 1% 2% where completely unfiltered. అది కూడా ఏంటంటే వాళ్ళు ఇవన్నీ చూసి వచ్చిన తర్వాత అట్లా ఉంటారు ఫైనల్గా, ఓకే ఇది ఇట్లా కాదు ఇది అని చెప్పి.
కానీ ఈ యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత ఎవరెవరు from the industry showed that kind of concern and ఒక విధమైన ఆందోళన?
చాలామంది చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు I think people have been really concerned అండి. నాకు తెలిసిన పరిధిలో ఫస్ట్ దాంట్లో డెఫినెట్గా కిరణ్ అబ్బవరం అన్నకి I think I should really be grateful. ఎందుకంటే తను ఫస్ట్ అట్లా రెస్పాండ్ అయ్యాడు. అంటే because he has also had an inspiring journey from nowhere to everywhere today, coming from no background and creating a market here for himself. I think that is a crazy journey. So I think maybe ఒక లెవెల్ ఆఫ్ కనెక్ట్లో I think ఆయన పాపం రెస్పాండ్ అయ్యి మా ట్రైలర్ లాంచ్ చేశారు ఆయన. సో I think so అండ్ బిగ్ బాస్ వాళ్ళు చాలా మంది, దివి, ప్రియాంక సింగ్, అర్జున్ అంబటి, there so many people who have shown.
కానీ అంటే ఇప్పుడు